Hi hello welcome to Indian YouTuber Sumalini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? ఎలా ఉన్నారో కమెంట్ చేయండి. gongura chettu ఇవి చూడండి, ఇలా మొగ్గలు వచ్చాయి. మొగ్గలు ఇలా మనం ఇట్లా ఇవి పట్టుకో నాన్న, సెల్ పట్టుకో ఇట్లా ఉండు ఉండు ఉండు. ఇది ఉంది కదా, దీంట్లో విత్తనాలు ఉన్నాయన్నమాట. gongura chettu విత్తనాలు. ఇవాళ డిసెంబర్ ట్వంటీ నైన్త్. మనం విత్తనాలు తీసేసుకుందాము. విత్తనాలు తీసుకొని వేరే కుండీలో వేద్దాము. ఎన్ని రోజుల్లో చెట్లు మొలుస్తాయి అనేది వెయిట్ చేయాల్సిందే. ఇది ఒక్క చేత తీస్తున్నా కాబట్టి చాలా టైం పడుతుంది. ఇంకో చేత సెల్ పట్టుకున్నా. చూడండి, ఇవి విత్తనాలు. gongura chettu విత్తనాలు ఫస్ట్ టైం చూస్తున్నా. ఇన్ని విత్తనాలు ఉన్నాయంటే ఇంకా అన్ని చెట్లు పెంచుకునేలాగా ఉన్నాయి. ఎన్ని విత్తనాలు ఉన్నాయో చూడండి. ఈ కుండి ఖాళీ ఉంది, ఈ కుండీలో నాటుదాము ఈ విత్తనాలన్నీ. దగ్గర దగ్గర ఎన్ని ఉన్నాయి? లెవెన్ విత్తనాలు ఉన్నాయి. లెవెన్ చెట్లు దీంట్లో సరిపోతాయి అంటారా? దీంట్లో వేద్దాం.
What is
ఇలా స్టిక్ హెల్ప్తో హోల్స్ చేస్తున్నా.
Mm.
అరే ఆగు, తు కర్ సక్తే
Mm.
తు కరోగే.
Mm.
ఒక చేత సెల్, ఇంకో చేత video తీస్తున్నా.
ऐसे ऐसा करना।
हाँ वैसे करना है. हाँ ठीक है ठीक है ठीक है, अच्छा है. रुको, हाँ उसको क्लोज करो. नहीं क्लोज करेंगे, इधर करो दूसरा वाला. మా చిన్న బాబు హెల్ప్ చేస్తున్నాడు. చాలు చాలు చాలు. ఇధర్ ఇధర్ బీచ్ మే కరో. ఇక్కడ ఇక్కడ చేయి, ఇక్కడ ఇక్కడ ఆడ ఆల్రెడీ వేసేస్తున్నా. ఇక్కడ
हम्म।
వేస్తావా నువ్వు?
ఇంకా వేరే దాంట్లో నాడదాం. త్రీ త్రీ హోల్స్ కరో. एक हो गया, दूसरा ठीक है, और एक उधर. हाँ हो गया, चलो आप एक डालो. మేము ఆ ప్లాంట్స్ నాటుతున్నాం. gongura chettu చాలే. ఇంకా చూద్దాం. ఈరోజు డిసెంబర్ నైన్ ట్వంటీ నైన్, ఎప్పుడు వస్తాయో చెట్టు మొలకలు. Let's wait and see. ఇక్కడ ఇదంతా వేరే ఉన్నాయి.
लेकिन मम्मी फोन दे सकती हो?
దేతే మొత్తానికి ప్లా విత్తనాలన్నీ నాటేసాము. వెయిట్ చేద్దామండి, ఎన్ని డేస్ పడుతుంది ఇంకా విత్తనాలు చిన్న చిన్న మొలకలు అవ్వడానికి.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our video friends. Bye. ఇంకొక video తో మళ్ళీ కలుద్దాం. Thank you.